ప్రస్తుత పరిస్థితులు ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అసలు నచ్చడం లేదు. ఎందుకంటే ఆయన స్థానిక ఎన్నికలు నిర్వహించి క్లీన్ స్వీప్ కొట్టేయాలనుకున్నారు. ఆ వెంటనే తన పాలనకు ప్రజామోదం ఉందని చెప్పి రాజధానిని విశాఖకు తీసుకుపోవాలనుకున్నారు. కానీ ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి అడ్డం వస్తూనే ఉంది. ఇప్పుడు వచ్చిన వైరస్ అడ్డం ఎప్పటి వరకు ఉంటుందో తెలియదు. 3-4 ఏళ్ల పాటు వదిలిపెట్టదని, అప్పటికీ వదలదని, కానీ జనం అలవాటు పడిపోతారన్న విశ్లేషణలు వస్తున్నాయి. తాననుకున్న పనులు చేయాలంటే అంతకాలం ఆగే ఓపిక జగన్మోహన్ రెడ్డికి లేదు. అంతకాలం కాదు, అసలు వారం కూడా ఆగే ఆలోచన లేదు. అందుకే లాక్డౌన్ సడలించేసి మిగతా పనులు పూర్తి చేయాలనుకున్నారు. రమేష్ కుమార్ను తీసేసి జస్టిస్ కనగరాజును ఎస్ఈసీగా నియమించిన తర్వాత ఎన్నికలకు సిద్ధమవ్వాలని అధికార గణానికి ఓ సంకేతం కూడా పంపించారు. ఇంతలోనే ఉరుములేని పిడుగులా మోడీ లాక్డౌన్ను మే 3వ తేదీ వరకు పొడిగించేశారు. నిజానికి లాక్డౌన్ నిర్ణయాలను రాష్ట్రాలకు వదిలేస్తారని జగన్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. పైగా తాను చెప్పిన జోన్ల ఫార్ములాను పాటిస్తారని నమ్మారు. అందుకే ప్రధానమంత్రికి సోమవారం సాయంత్రం ఓ లేఖ రాశారు. అందులో రెడ్, ఆరెంజ్, గ్రీన్ జోన్లలో లాక్డౌన్ అమలు ప్రతిపాదన తెచ్చారు. నిజానికి మోడీ ముఖ్యమంత్రులతో జరిపిన సమావేశంలో కూడా జోన్ల గురించి చెప్పారు. ప్రత్యేకంగా లేఖ రాయాల్సిన అవసరం లేదు. అయితే నిజంగానే దేశ ప్రధానమంత్రి 3 జోన్ల గురించి ఆలోచిస్తున్నారని జాతీయ మీడియాలో ప్రచారం జరిగింది. 3 జోన్లుగా విభజించి సగానికి పైగా కరోనా కేసులు లేకుండా ఉన్న జిల్లాల్లో ఆంక్షలు ఎత్తేస్తారన్న అభిప్రాయం ఏర్పడింది. అందుకే లేఖను హుటాహుటిన మీడియా కూడా విడుదల చేశారు. తమ అధినేత దూరదృష్టి మోడీనే ఆకర్షించిందని వైసీపీ నేతలు చెప్పుకునే ప్రయత్నం ప్రారంభించారు. అయితే అనూహ్యంగా జాతిని ఉద్దేశించి మోడీ చేసిన ప్రసంగంలో అలాంటి జోన్ల ప్రస్తావనే రాలేదు. పైగా 3 వారాల పాటు కఠినంగా లాక్డౌన్ అమలు చేయాల్సిందేనని తేల్చేశారు. కనీసం లాక్డౌన్ అమలును రాష్ట్రాలకు వదిలేసిన పెండింగ్లో పడిపోయిన తమ రాజకీయ ఎజెండాను దుమ్ముదులిపి అమల్లో పెట్టడానికి వైసీపీ నేతలు అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నారు. ఎస్ఈసీని కూడా మార్చేశారు. సన్నాహాలు కూడా ప్రారంభించారు. ప్రతి ఒక్కరికి 3 మాస్కులు పంపిణీ చేసి క్యూ లైన్లో భౌతిక దూరం పాటిస్తూ ఎన్నికలు నిర్వహించేయాలన్న ఆలోచనకు వచ్చినట్లుగా ప్రచారం జరిగింది. ఆ తర్వాత రాజధాని తరలింపు ముహూర్తం కూడా పెట్టుకున్నారు. కానీ ఏదీ కలిసి రాలేదు. దీంతో డామిట్ కథ అడ్డం తిరిగింది అని అనుకోవడం తప్ప వైసీపీ నేతలు ఏం చేయడానికి లేకుండా పోయింది. అయితే వైసీపీ నేతలను మరో ఇబ్బంది వెంటాడుతోంది. ఆర్డినెన్స్తో తెచ్చిన చట్టం మీద నిర్వహిస్తున్న ఎన్నికలు ఇంతకాలం వాయిదాల మీద వాయిదాలు వేస్తే ఆ ప్రక్రియ చెల్లుతుందా అనేది ఇబ్బంది. ఎస్ఈసీగా ఉన్నప్పుడు రమేష్ కుమార్ తీసుకున్న వాయిదా నిర్ణయం 6 వారాల పాటు అమల్లో ఉంటుంది. 6 వారాల తర్వాత సమీక్షించి నిర్ణయం తీసుకుంటారు. అయితే కొత్త ఎస్ఈసీ నియమించిన ఏపీ సర్కార్ ఆ నిర్ణయాన్ని సమీక్షించి ఎన్నికలు నిర్వహించాలనుకుంది. ఇప్పుడు అసలు సాధ్యం కాని పరిస్థితి. వచ్చే నెల 3వ తేదీ తర్వాత కూడా పరిస్థితులు అనుకూలంగా ఉంటాయా లేదా అన్నది చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. రమేష్ కుమార్ నిర్ణయంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లిన సమయంలో పోలింగ్కి 4 వారాల ముందు ఎన్నికల ప్రవర్తన నియమావళిని అమల్లోకి తీసుకురావాలని ఆదేశించింది. అంటే నెల రోజుల ముందుగానే మళ్లీ కార్యాచరణ సిద్ధం చేయాలి. పంచాయతీ, మున్సిపల్ ఎన్నికల కోసం తీసుకువచ్చిన ఆర్డినెన్స్ ప్రకారం ఎన్నికల ప్రక్రియ 15 నుంచి 20 రోజుల్లో ముగించాల్సి ఉంది. కానీ అసాధారణ పరిస్థితుల వల్ల నామినేషన్ల దశలోనే ఆగిపోయింది. ఈ మధ్యలో 6 వారాలు పూర్తవుతున్నాయి. అభ్యర్థులు ప్రచారం చేస్తూనే ఉన్నారు. అంటే ఆర్డినెన్స్ లెక్క ప్రకారం చూస్తే ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల ప్రక్రియ చెల్లదనే అభిప్రాయాన్ని న్యాయ నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. స్థానిక సంస్థల ఆర్డినెన్స్ను చట్టరూపంలోకి తీసుకురావాల్సి ఉంది. ప్రస్తుతం అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలే నిర్వహించలేని పరిస్థితిలో ఏపీ సర్కారు ఉంది. అయితే జగన్ తత్వం తెలిసిన వాళ్లు మాత్రం శాసనమండలిని రద్దు చేయడం, ఎస్ఈసీని తొలగించడం వంటి అసాధారణ నిర్ణయాలు తీసుకున్న వైనం చూసి ఎన్నికలు వాయిదా పడే అవకాశమే లేదని చెబుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ ఎన్నికలు నిర్వహించాలనుకుంటున్నారని, దాని ప్రకారం నిర్వహించి తీరతారని అంటున్నారు. లాక్డౌన్ కొనసాగుతున్నంత మాత్రాన అన్నీ ఆపేస్తారని ఎవరు చెప్పారని, జరిగేదేదో మీరే చూస్తారని ఆ పార్టీ నేతలు అంతర్గతంగా వ్యాఖ్యానిస్తున్నారు. అంటే జగన్ దగ్గర మరో సర్ప్రైజింగ్ గేమ్ ప్లాన్ రెడీగా ఉందన్నమాట. మరేం చేస్తారో వేచి చూడాలి.